హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో దయచేసి మొత్తంగా వాయిస్ వినండి ఫ్రెండ్స్. వీడియో చూస్తూ వాయిస్ వినండి, వివరాలన్నీ తెలియజేస్తాను. ఇది భానుగుడి జంక్షన్ దగ్గర శారదాదేవి గుడి దగ్గర ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్, సైట్ మంచి క్లాస్ లొకాలిటీలో ఉంది. నూట ఇరవై రెండు గజాల్లో అయితే ఈ సైట్ అయితే ఉంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొత్తగా బ్రిడ్జ్ వేయడం జరిగింది కదా, అది అంతా బాగా డెవలప్ అయిపోయింది, చాలా క్లాస్గా ఉంది ఫ్రెండ్స్. శారదాదేవి గుడి, భానుగుడి జంక్షన్, కాకినాడ. ఇలాగా కర్ణంగారి జంక్షన్కి బాగా దగ్గర, జీపీటీకి నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే. ఫేసింగ్ మాత్రం ఈస్ట్, నూట ఇరవై రెండు గజాల్లో అయితే ఈ సైట్ అయితే ఉంది. కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్లోనే చెప్పడం జరుగుతుంది. యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు, మంచి రేటే. ఆ ఏరియాలో వాల్యూ ఉంది. ఈస్ట్కి రోడ్డు ఉంది, వెస్ట్కి రోడ్డు ఉంది. ఈస్ట్కి ముప్పై అడుగుల రోడ్డు, వెస్ట్కి ముప్పై అడుగుల రోడ్డు. కన్వీనియంట్గా ఉండే ఏరియా ఫ్రెండ్స్. జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయే అంత దూరంలోనే ఆటో సర్వీసులు మొత్తం అన్నీ అందుబాటులో ఉండే ఏరియా. రైతు బజార్లు ఉన్నాయి, స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ బాగా దగ్గర. ఇరవై నాలుగు గంటలు సర్వీస్ ఉండే ఏరియాలో ఈ సైట్ అయితే ఉండడం జరిగింది. మంచి లొకాలిటీ అని నేను చెప్పగలను. చాలా బాగుంది, మంచి ఏరియా. ఈస్ట్కి రోడ్లు ఉన్నాయి, వెస్ట్కి రోడ్లు ఉన్నాయి. కాస్ట్ మాత్రం క్లియర్గా గమనించుకోండి, యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. నూట ఇరవై రెండు గజాల్లో మీకు నచ్చినట్టు ఇల్లు కట్టుకోవచ్చు. తక్కువ కాస్ట్లోనే ఈ ఇల్లు దొరకడం జరుగుతుంది, ఈ సైట్ దొరకడం జరుగుతుంది. ఎవరికైనా కావాలి అంటే ప్లీజ్ సంప్రదించండి.